హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం ఏం చేయబోతున్నాం అంటే గుత్తి దొండకాయ ఎలా వండాలన్నది చూపించేస్తానండి. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ముందుగా మిక్సీ గిన్నెలో ఒక ఐదారు లవంగాలు, అలాగే చెక్క, ఒక ఐదారేమో మిరియాలు, జాపత్రి, ఇలాచి, కొద్దిగా పల్లీలు, అదే వేరుశనగ గుళ్ళు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, రెండు వెల్లుల్లి రేకలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, గుత్తి దొండకాయల కిందమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, జీలకర్ర వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని అది కూడా కాస్త వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి వేగనివ్వాలి పచ్చిమిర్చిని కూడాని. అది కూడా కాస్త వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదండి, ఆ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇది కాసేపు వేగాలండి బాగాని. మీకు ఆనియన్ వాసన లేకుండా, పచ్చి వాసన లేకుండా బాగా వేగాలన్నమాట. అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. బాగా వేగనిద్దాం. ఆయిల్ అన్నది పైకి తేలాలన్నమాట. అప్పుడు దాకా వేయించుకోవాలి దీన్ని. చూసారా, కాస్త వేగింది. ఇంకా వేగాలండి కొంచెం, కొద్దిగా కాస్త వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. వేగిందండి, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలను వేసేసుకోవాలి. అవి కూడా కాసేపు ఆ ఆయిల్లో మగ్గాలండి. మీకు దొండకాయ అన్నది ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్ అన్నది. చూసారా, కాస్త మగ్గింది కదా, ఒకసారి కలిపేసుకుందాం. కొంచెం మగ్గింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపేసుకుందాం. మీరు స్పైసీని బట్టి వేసుకోండి కారం అన్నది. మనం స్పైసెస్ అన్నీ వేసేసాం కదండి, ఇంకా మసాలా పొడులు అవి ఏమి వేయని అవసరం లేదు. ఉల్లిపాయ పేస్ట్ పట్టేటప్పుడు అన్నీ మసాలాలు వేసాం కదా, అందుకని ఇంకేం వేయనవసరం లేదు. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ దొండకాయ అన్నది ఉడకడానికి మాత్రమే, మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం సరిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్నాం కదా. చూసారా, దొండకాయ చాలా మటుకు ఉడికిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ అండి, ఇది వేసి ఇది వెయ్యాలి కంపల్సరీని, అప్పుడే కర్రీ టేస్ట్ అన్నది ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక బుల్ గ్లాసుడు పాలు తీసుకుని వేసుకోవాలండి. అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది దొండకాయ కూరలోని, గుత్తి దొండకాయ కూరలోని పాలు కంపల్సరీ వేసుకోండి. చూసారు, రెడీ అయిపోయింది గుత్తి దొండకాయ కర్రీ. అందరూ దొండకాయ అంటే చీ అంటారు కదా, అలాగా అలాంటి వాళ్ళకి ఇలా వండి పెట్టండి. దొండకాయ ఉన్నప్పుడు అబ్బా దొండకాయ అంటారన్నమాట. టేస్ట్ అంత బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.